Hi friends, welcome to my channel. భూమికి ట్రీట్మెంట్ తర్వాత గగన్ ఇప్పుడు ఎలా ఉంది అని అడుగుతుండగా, హా బాగుంది, ఎందుకంతలా టెన్షన్ పడుతున్నారు అని అడుగుతూ ఉంటుంది ఆ భూమి గగన్ని. మళ్ళీ భూమియే గగన్ని మీరు ఇంకా నన్ను ఇష్టపడుతున్నారు కదా, ప్రేమిస్తున్నారు కదా అని ప్రేమగా అడగ్గా గగన్ నువ్వు ఆ రోజు నన్ను ప్రేమించట్లేదని చెప్పినప్పుడు చచ్చిపోవాలనిపించింది అని గగన్ ప్రేమగా భూమి కళ్ళలోకి చూస్తూ తన ఫీలింగ్స్ని చెప్తూ ఉంటాడు. అప్పుడు భూమి కూడా గగన్ కళ్ళలోకి చూస్తూ నేను కూడా మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అని అంటూ ఉంటుంది. అప్పుడు గగన్ నిజంగానా అన్నట్టు చూస్తాడు. అవును, నిజంగానే నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అని ఒప్పుకుంటుంది భూమి. అప్పుడు గగన్ మరి ఆ రోజు నన్ను ప్రేమించట్లేదని ఎందుకు చెప్పావు అని గగన్ అడుగుతూ ఉండగా ఇక భూమి అది మాత్రం నన్ను అడక్కండి అని అనేస్తుంది. ఇక గగన్ సరే అడగను, నిజంగా నువ్వు నన్ను ప్రేమిస్తున్నట్టు ఒప్పుకున్నావా అని అడుగుతుండగా అవును అన్నట్టు సంతోషంగా తల ఊపుతుంది భూమి. ఇక గగన్ పైకి లేచి నిలబడి రెండు చేతులు చాపుతాడు తనని హక్ చేసుకోమన్నట్టు. ఇక భూమి ఆనందంగా వెళ్ళి గగన్ గుండెలపై వాలిపోయి హక్ చేసుకుంటుంది. ఇక ఆశ్చర్యంగా భూమిని ప్రేమగా హక్ చేసుకుంటాడు గగన్. ఇక వీళ్ళ ప్రేమ జీవితం ఎలా ఉందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.